హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో భగవాన్ శ్రీ satyasai బాబా వారి ఉపదేశం తెలుసుకుందాం. సాయి శరణం, బాబా శరణం. ఆశలు పెరుగు కొలది మనలో అశాంతి ప్రబలమవుతుంది. ఇక మనస్సును అరికట్టడం. మనస్సు అంటే ఏమిటి? మన సంకల్పములే. ఈ సంకల్పములు కొంతవరకు పరిమితముగా ఉంటుండాలి. ఈ పరిమితములో సంకల్పములను అనుభవించటము సహజమైన జీవితమే. తినటానికి తిండి, కట్టడానికి బట్ట, ఉండటానికి ఇల్లు మనకు అత్యవసరమే. ఆరోగ్యము, సుఖము, ఆనందము ఆశించటము మన సహజము. దీని నిమిత్తమై మనము కొన్ని ప్రయత్నములు చేయటము కూడా సహజమే. కానీ ఈ కోరికలు మితిమీరి కోరరాదు. ఆశ అనగా తాను ఉన్నటువంటి స్థానము నుండి మరికొంత ఉన్నత స్థానమునకు పోవాలని ఆశించటమే. ఈ ఆశలు రెండు రకములైనవిగా ఉంటున్నాయి. ఒకటి పేరాస, రెండవది దురాశ. ఈ దురాశ అనే దానిని కొంతవరకు అర్థం చేసుకోవటానికి ప్రయత్నించాలి. మనకొక ఇల్లు ఉంది చాలు, ఇంకా రెండు కావాలని ఆశించటము దురాశ. ఆశలు పెరుగు కొలది ఒక విధమైన అశాంతి మనలో ప్రబలమవుతుంది. అశాంతి ఉన్నవారికి సుఖము అత్యంత దూరములో ఉంటుంది. ఆశల చేత మనము అశాంతిని కొనుక్కుంటున్నాము. అశాంతి చేత అసుఖమును అనుభవిస్తున్నాము. ఈ అశాంతికి అసుఖమునకు మూల కారణం ఏమిటి? మన కోరికలే. వస్తువులపై వాంఛలు పెరిగే కొలది మనకు అశాంతి కూడాను అధికమవుతుంది. ఈ వాంఛలు తరిగే కొలది ఆనందం పెరుగుతూ వస్తుంది. కనుక మనము ఆనందము అభిలషించినప్పుడు ఆనందమునకు సంబంధించిన క్రియలలోనే ప్రవేశించాలి. తాత్కాలికంగా ఆనందమును అనుభవిస్తున్నామని అంతకంటే అధికంగా దుఃఖమును కూడా అందుకుంటున్నాము.
తుచ్చమైన క్షణభంగురమైన సుఖము నిమిత్తమై అనంతమైన దుఃఖములో మనము ప్రవేశిస్తున్నాము. ఈనాటి మన దురభ్యాసములు, దుర్భావములు, దుస్సంగములు మనలను బంధించి కేవలం ఒక విధమైన అశాంతిలోనికి తోస్తుండాయి. దీనికి ఎవరు కర్త, ఎవరు కారణం? మన కోరికలే కారణం. మనకు మనమే కర్త. కానీ ఈ సత్యాన్ని గుర్తించుకోలేక నా దుఃఖమునకు ఎవరో కారణమని, నా అశాంతికి ఎవరో కారణమని మనము అపోహలు పడుతున్నాము. ఇది రెండవ తప్పు. మనము మన స్వరూపాన్ని వదిలి కేవలం జగత్తులో ప్రవేశించటము మొదటి తప్పు. మన తప్పును కప్పిపుచ్చుకొని దానిని మంచిగా తిప్పుకునే కోసమే చేసే తప్పు రెండవ తప్పు. మన తప్పును గుర్తించి తిరిగి తప్పు చేయకుండా ఒప్పులో ప్రవేశించటం ఉత్తముని లక్షణము. ఇక్కడ ఒక విధమైన సన్నిహిత సంబంధ బాంధవ్యమును గుర్తించాలి. జీవితము దేనికోసం వచ్చింది? జీవితము కామించే నిమిత్తం రాలేదు, ప్రేమించే నిమిత్తం వచ్చింది అనే సత్యమును గుర్తించాలి. ఈ ప్రమేయమే భగవంతుని యొక్క ప్రధానమైన శక్తి. ఈ దృఢమైన, స్థిరమైన, పవిత్రమైన, స్వార్థరహితమైన ప్రేమ సర్వులయందు ఉంటున్నది. ఓం శ్రీ సాయిరామ్.